ఒక్కొక్కసారి మంచిగా ఫేమస్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. ఒక మంచి పని చేసి రాత్రికి రాత్రి సెలబ్రిటీ అవ్వాలంటే అది చాలా కష్టం, ఎవరికో కానీ ఆ లక్ కలిసి రాదు. అదే ఒక చెడ్డ పని చేయండి, రాత్రికి రాత్రే సెలబ్రిటీ అయిపోతారు, అందరికీ తెలిసిపోతారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాల వేదికలు, ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఫేస్బుక్ అని, ట్విట్టర్ అని, ఇలాగ ఇన్స్టాగ్రామ్ అని, టెలిగ్రామ్ అని, లేదంటే యూట్యూబ్ అని, ఇలా ఈ అన్ని సోషల్ మీడియాలు ఉపయోగించుకుంటున్నారు చాలామంది. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మంచి పనులు చేసి సెలబ్రేట్ అవుతున్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు చేసిన తప్పుల వల్ల కూడా సెలబ్రేట్ అవుతున్నారు. అలాంటి వాళ్ళలో ఒకడు ఇది లోకల్ బాయ్ నాని. వాస్తవానికి ఇతను ఫస్ట్లో సోషల్ మీడియాలో వచ్చినప్పుడు చాలా అందరినీ అందరూ మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఎందుకంటే అతని కష్టం అందరికీ కనిపించింది, అతని తత్వం అందరికీ నచ్చింది. ఆయన సముద్రంలో చేపల వేటకు వెళ్తాడు, అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది చాలా మందికి సముద్రం మనం దూరం నుంచి చూస్తాం తప్ప లోపల వేట ఎలా జరుగుద్ది, చేపలు ఎలా పడతారు ఇవన్నీ తెలియదు. ఫస్ట్ ఆయనే పెట్టాడు, నాని పెట్టిన తర్వాత ఇప్పుడు చాలా మంది పెట్టేశారు, చాలా మంది వచ్చేసారు సోషల్ మీడియాలోకి. అయితే అది అక్కడతో ఆగితే బాగుండేది. ఓకే, బాగానే సెటిల్ అయ్యాడు, బాగానే సంపాదించుకుంటున్నాడు, ఆయన మంచిగా కార్లే కొనుక్కుంటున్నాడు, ఇల్లు కొనుక్కుంటున్నాడు, అంతా బాగానే ఉంది, అంతా హ్యాపీ. ఆయనకి ఆయన కష్టపడిన సంపాదించిన సంపాదన కాబట్టి అందులో ఎవరు ఏడ్చేది కూడా ఏముండదు. కానీ ఈ మధ్యలో మళ్ళీ మరి ఇంకా ఎక్కువ సంపాదించాలనే ఆశ పెరిగిందో ఏంటో తెలియదు కానీ ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ అనేది పెరిగిపోయింది. వాస్తవానికి అది చట్ట విరుద్ధం, చట్ట వ్యతిరేకం. అలాంటి చేయడం వల్ల చాలా మంది కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఇప్పుడు కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి ఆయన లోకల్ బాయ్ నాని అంటే ఆ కష్టం అంటే ఏంటో తెలిసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరి ఎందుకు ఆ యాప్లని ప్రమోట్ చేశాడు అనేది ఎవరికి అర్థం కాదు. కానీ ఏది ఏమైనా ఇప్పుడు అతన్ని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు, అతన్ని రిమాండ్కి కూడా పంపించారు. ఇప్పుడు ఇదే ఒక చర్చనీయాంశం అవుతుంది. అంటే రాత్రికి రాత్రి సెలబ్రేట్ అయిన వ్యక్తుల్లో ఈయన్ని చూడలేం మనం, ఎందుకంటే చాలా శ్రమించిన తర్వాత, చాలా కష్టపడిన తర్వాత పలు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ప్రమోట్ చేశాయి. ఈ ఎట్టకేలకు ఫైనల్గా ఒక సెలబ్రిటీ స్టేటస్ అయితే సంపాదించుకున్నాడు. కానీ ఇప్పుడు ఏమైంది, చివరికి లాస్ట్ టైం కూడా ఒక కేసులో ఇలాగ అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ప్రస్తుతం ఆయనకి రిమాండ్ కూడా విధించింది కోర్టు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడంతో కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో విశాఖ పోలీసులు కేసు నమోదు చేశారు. Triple one two cheating case పెట్టారు. Triple one, triple one two, three one eight అంటే ఎలక్ట్రానిక్ ఫోర్జరీ, అలాగే three one nine personal cheating, forty six read with sixty one, అలాగే ఇన్ఫర్మేషనల్ టెక్నాలజీ యాక్ట్ టూ థౌజండ్లోని సెక్షన్ సిక్స్టీ సిక్స్ సి కూడా నమోదు చేశారు. అలాగే sixty six D A P gaming act nineteen seventy ఫోర్లోని section three four కింద కూడా కేసులు నమోదు చేశారు. ఒక రకంగా ఆయన ఒక ప్రస్తుతం ఏడో తేదీ వరకు రిమాండ్ విధించింది కోర్టు. తర్వాత బెయిల్ మీద బయటకు వస్తాడా ఏంటనేది చూడాలి. ఏదేమైనా లోకల్ బాయ్ నాని మొన్నటి వరకు ఒక ట్రెండ్ సెట్టర్ అయ్యారు, ఇప్పుడు అడ్డంగా బుక్ అయ్యారు.